మనం మంత్రాన్ని ఇప్పుడు నేను సామాజిక మాధ్యమంలో నేను కూడా చాలా మంత్రాలు బయటికి ప్రకటిస్తున్నాను. దేనికి ప్రకటిస్తున్నానంటే, ఒకవేళ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకవేళ ఈ న్యాసాలు అవి లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఆ ఇబ్బంది వాళ్ళు దాంట్లో వాళ్ళు కొనసాగకూడదు, చక్కగా వాళ్ళు న్యాసాలు చేసుకోవాలన్న ఉద్దేశంలో చెప్తాను తప్ప ఈ న్యాసాలు ఈ మంత్రం ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకుని ఈ సామాగ్రి అంతా పట్టుకెళ్ళి వేడి నీళ్ళలో వేసి మూత పెట్టినట్టుగా మాత్రం ఎవరూ చేయకండి. ఒకవేళ నేను చెప్పిన విధానాల మీద మీకు ఆసక్తి ఉంటే కనుక ఎవరినైనా చక్కటి గురువుని ఆశ్రయించి వాళ్ళ ద్వారా మంత్రోపదేశం పొంది వాటిని మీరు సాధన చేసేటువంటి పని చేయండి తప్పించి, ఈ మనం ఏదో చెప్పారు కదా అయినా ఇది ప్రామాణికమైన పీఠమే బాగానే చెప్తున్నారు మంచి మాటలు అని చెప్పేసి దీన్ని సాధన చేయడానికి మాత్రం ఉపక్రమించకూడదు. ఏ సాధన చేయాలన్నా దానికి సంబంధించిన సాంగోపాంగ వివరం మొత్తం తెలిసి ఉండాలి. ఒకవేళ అది వికటిస్తే ఏం చేయాలి, దాన్ని ఎలా ప్రేరేపించాలి, దాన్ని ఆనందపరచడానికి ఏం చేయాలి, ఈ విధులన్నీ కూడా తెలిస్తే తప్పించి ఎవరూ ఏ సాధనని గురువు లేకుండా వ్యక్తిగతంగా ఆచరించకూడదు. ఈ ఒక్క నియమాన్ని గుర్తించండి.